Praise the Lord. నిజమైన స్వరం జులై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరో అధ్యాయము ఐదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, ఎవడు యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు గొప్పవాడు, శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు. మనము ఏదైనా కావాలి అని ఆశపడితే మొదటగా ఆయన యొద్దకు వెళ్ళి గోజాడాలి, ఆయన్ని అడగాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని సంగమా, మనము ఈ లోకంలో బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన కృప. మనము ఇలా జీవించున్నామంటే ఆయన కృప. మనము ఏదైనా కావాలి అంటే అడగగానే ఇచ్చే దేవుడు మన గొప్ప దేవుడు. మనము అడగకముందే మన అక్కర్లు ఎరిగిన దేవుడు మనం అడిగితే ఎందుకు ఇవ్వడు? ప్రియమైన దేవుని సంగమా, ఆశపడుతున్నావా? ఈరోజు నువ్వు ఏదైనా కావాలని కోరుకుంటున్నావా? ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయు. ప్రభువా, నాకు ఇది దయచేయు అని ఆయన నామంలో నీవు ఏది అడిగినను ప్రభువు దయచేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఆశపడ ప్రాణాన్ని తృప్తిపరచగల సమర్థుడు, ఆయన ధన్యుడు అని చెప్తున్నాడు మనల్ని. ఎందుకంటే మనము ఆయన మీద ఆధారపడి ఉంటే మనకు సమస్తము ఆయన సమకూరుస్తాడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, నిరుత్సాహం చెందక నీ బాధలు, నీ వేదనలు, అలాగే నీకేది కావాలన్నా ముందుగా మన ప్రభువుని గోచాడు. ఆయన నీకు దయచేస్తాడు. తప్పక మేలులు ఆయన చేస్తాడు. ఆలస్యమైన మేలు చేయక ఆయన మానడు. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.